మొల్ల జయంతి సభ. ఆమె పుట్టి 700 సంవత్సరాలైంది. 700 సంవత్సరాలైన సందర్భంగా 7 చోట్ల జిల్లా వ్యాప్తంగా ఆమె పేరుతో సభలు నిర్వహించాం. ఎందుకంటే పిల్లల్లో భాషాభిమానం కలిగించాలని, ఆ ప్రాంతాల యొక్క పౌరాణిక చారిత్రక నేపథ్యం తెలియజేయాలని, అంతేకాకుండా మహిళల్లో చైతన్యం కలిగించాలనే ఉద్దేశంతో కాలికి బల్పం కట్టుకొని నా వయస్సు 79 సంవత్సరాలు జిల్లా వ్యాప్తంగా సభలు చేశాను. మహిళల్లో ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి చైతన్యం వచ్చింది. చాలా సంతోషము. వారు మల్లికార్జున గారికి అలాగే బెంజమిన్ మల్లయ్య గారికి స్వాగతం పలుకుతూ 24,000 శ్లోకాలున్న వాల్మీకి రామాయణాన్ని 871 గద్య పద్యాలతో క్లుప్తంగా తెలుగు జాతికి ఒక మహత్తరమైన కానుకగా అందించింది. అల్ల రామాయణంబును చిల్కముల్ల, రామాయణం అనేటువంటి సముద్రాన్ని చిలికిందాం. చిలికి ఏం చేసింది? వెన్నను తీసింది. తెలుగింటి పుణ్యంబు ముల్లె ముల్ల, తెలుగు వారికి యొక్క పుణ్యఫలమే ముల్ల. బద్దే దగ్గర గోపురంలో పుట్టింది. అందుకని పసిడి ముగ్గుల పారాణి పల్లె ముల్ల, మధుర భారతి జడలోని మల్లె ముల్ల. ఆ సరస్వతీదేవి యొక్క జడలోని మల్లె పువ్వే మొల్ల. అటువంటి మొల్లను భుజాన వేసుకొని 2004 నుంచి కార్యక్రమాలు, జయంతి కార్యక్రమాలు చేస్తున్నాను. మొట్టమొదట గోపురంలో ఆమె విగ్రహం పెట్టాం. తర్వాత కడప కోటింటి సర్కిల్లో ఆమె విగ్రహం పెట్టాం. అంతేకాకుండా ఆమె పేరుతో ఒక సాహిత్య పీఠాన్ని నెలకొల్పి మొల్ల సాహిత్యాన్ని ప్రచారం చేస్తూ, మహిళా చైతన్యాన్ని ప్రచారం చేస్తూ ఆ మొల్ల సేవలో తరిస్తున్నాను. మొల్ల సేవలో నా జీవితం సార్థకమైంది, ధన్యమైంది. ఎందుకంటే మొల్ల గురించి రామాయణం రాసింది. రామాయణం చాలా అద్భుతంగా రాసింది. 365 రామాయణాల్లో మొల్ల రామాయణానికి ఎంతో ప్రఖ్యాతి లభించింది. అదంతా వేరే విషయం. మొల్ల సమాజానికి ఏం చెప్పింది? మొల్ల గురించి మనం ఏం నేర్చుకోవాలి? చాలా నేర్చుకోవాలి. ఆమె వినయ సంపద, ఎంత ఎదిగితే అంత ఒదగమంటుంది. ఎక్కడ పట్టినా కూడా వినయాన్ని ప్రకటిస్తుంది. అంతేకాకుండా ఏది కూడా క్లుప్తం, కట్టే కొట్టే తెచ్చే. మనం మామూలుగా వ్యావహారిక భాషలో బా సొత్తె కొట్టొద్దు అంటాం. 24,000 శ్లోకాల రామాయణం ఏంది, 871 పద్యగద్యాలు ఏంటి, చేయమని లేదు కూడా అది నేర్చుకోవాలి మనం. ప్రలోభాలకు లొంగవద్దంటుంది పోతనలాగా. రాజాశ్రయాలకు కానీ రాజ వస్తు వాహనాలకు కానీ లొంగవద్దని ప్రబోధిస్తుంది.
అంతేకాకుండా ఆ రోజుల్లో విజయనగర సామ్రాజ్యాధీశుడు శ్రీకృష్ణదేవరాయలు అష్టదిగ్గజాలు, అగ్రవర్ణాలు, ప్రబంధ సాహిత్యం చక్రం తిప్పుతున్న రోజుల్లో ఒక మహిళ, ఒక వెనుకబడిన కులంలో, కమ్మరి కులంలో, శాలివాహనుల కులంలో పుట్టిన మహిళ బయటకు వచ్చి ఆమె రామాయణాన్ని రాసి, అంతేకాకుండా ఒక సాహసం అండి. ఆ రోజుల్లో ప్రాచీన సాహిత్య యుగంలో ఒక వెనుకబడిన మహిళ, స్త్రీలకు విద్య ఎందుకు, స్త్రీలు గడప దాటిపోలేని రోజుల్లో స్త్రీలకు విద్య ఎందుకు, అనేక కట్టుబాట్లు ఉన్న రోజులలో ఆమె బయటికి వచ్చి రామాయణం రాసింది. నిజంగా ఆమె రాజకీయ సాహిత్య రంగ ప్రవేశమే ఒక సాహసం, ఒక అద్భుతం, ఒక ధైర్యం. చేర్పులు చేసి 841 పద్యాలు. నిజంగా ప్రతి ఇంట్లో ఉండవలసిన గ్రంథం అండి మొల్ల రామాయణం. ఒక గంటలో చదివేయచ్చు. సరళంగా రాసింది. కఠినంగా రాస్తే ఎవరికి అర్థమవుతుంది? సరళమైన భాషతో తేనె సోక నోరు తీయన ఎగురి త్రాయమైంది. అట్లా కఠినమైన కవిత్వాన్ని నిరసించి ద్రాక్షాపాకంలో రాసింది. అంతేకాకుండా అడుగడుగునా మహిళలకు పెద్దపీట వేసింది. రామాయణం ఒకసారి పరిశీలిస్తే స్త్రీలకు పెద్దపీట వేసింది. మనం మహిళా దినోత్సవాలు చెప్పుకుంటున్నాం, బ్రహ్మాండంగా ఆకాశాన్ని విత్తుతూ మహిళల గురించి మాట్లాడుతున్నాం. కోర్చేటి సర్కిల్లో మొల్ల బొమ్మ పెడితే బద్వేలు నుంచి వచ్చి నేను దండ వేయాలి, రంగు వేయాలి. తర్వాత తగిన గుర్తింపు ఇప్పటికీ రాలేదండి స్త్రీలకు. అనేక దోపిడీలకు గురవుతూనే ఉన్నారు స్త్రీలు. అటువంటి స్త్రీలకు మంచి రోజులు రావాలి. ఇంకా నేను అధిక ప్రసంగం చెయ్యను. నా ధ్యేయం ఏమంటే మొల్ల జ్ఞాపకాలు ఉన్నాయి. ఈరోజు పత్రికలన్నీ ఘోషించాయి, ఆంధ్రప్రభ, సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతి కూడా. ఆమె జ్ఞాపకాలు, ఆమె అవశేషాలు కాలగర్భంలో కలిసిపోతున్నాయి. సాహితీవేత్తలంతా ఆవేదన చెందుతున్నారు. ఆమె రామాయణం కూర్చుని రాసిన బండ ఉంది, ఆమె ఆరాధించిన రామాలయం ఉంది, ఆమె ఆరాధించిన శివకేశవ శ్రీకంఠమల్లేశ్వరాలయం ఉంది. శిథిలమైపోయినాయండి. అక్కడికి పోతే బిక్కు బిక్కుమని ఏడ్చాలి ప్రతి ఒక్కరు కూడా. అంత కలిచివేస్తుంది. ఆమె నివసించిన శిథిల గృహం ఉంది. ఎందుకంటే ప్రభుత్వాలు, ఎందుకంటే ప్రజాప్రతినిధులు ఏం చేశారు చెప్పండి? నేను ఆవేదనతో మాట్లాడుతున్నాను. నా చేత నేను చేశాను. మొల్ల పర్యాటక నేను తెప్పించాను. మొల్ల పేరుతో హరిత రెస్టారెంట్ తెప్పించాను. మొల్ల మీద ఒక స్టాంప్ రిజిస్టర్ చేయించాను. మొల్ల మీద ఒక స్పెషల్ కవర్ రిజిస్టర్ చేయించి ఆమె జన్మస్థలి గోపురమని ధృవీకరణ చేశాను. ఒక డాక్యుమెంటరీ చేశాను. అవన్నీ బాగుంటే నేను కడుపు నిండా అన్నం తింటాను. అవన్నీ బాగు చేస్తే కంటి నిండా నిద్రపోతాను. అదే నా చివరి ఆకాంక్ష. మీ అందరి ఆశీర్వాదంతో మొల్లను ఈరోజు జాతీయ స్థాయికి తీసుకెళ్ళాను కాబట్టి సెలవు.